మణిరత్నం తెలుగు సినిమాకి రీ ఎంట్రీ ఇవ్వబోతున్నారు. 36 ఏళ్ల తర్వాత నాగ చైతన్యతో ప్యూర్ లవ్ స్టోరీ చేయనున్నారు. గీతాంజలితో నాగార్జునకు బ్లాక్ బస్టర్ ఇచ్చిన మణిరత్నం ఇప్పుడు నాగ చైతన్యతో గీతాంజలి 2 తీస్తారా? థగ్ లైఫ్ ఫ్లాప్ తర్వాత మణిరత్నం మ్యాజిక్ మళ్ళీ చూపిస్తారా?
భారతీయ సినిమా దర్శకుడిగా తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్న మణిరత్నం తెలుగు చిత్రసీమలో మళ్లీ అడుగుపెట్టబోతున్నారు. 1989లో అక్కినేని నాగార్జున హీరోగా గీతాంజలి చిత్రాన్ని తెరకెక్కించి బ్లాక్ బస్టర్ విజయాన్ని సాధించిన మణిరత్నం ఆ తర్వాత 3 దశాబ్దాలకు పైగా తెలుగు సినిమా రంగం వైపు తిరిగి చూడలేదు. అప్పటికే మలయాళం, తమిళం, కన్నడ భాషల్లో సినిమాలు చేసి పేరు తెచ్చుకున్న ఆయన గీతాంజలితో తెలుగు ప్రేక్షకుల హృదయాలను గెలుచుకున్నారు. అయితే ఆ చిత్రం తర్వాత తెలుగు ఇండస్ట్రీలో సినిమాలు చేయకుండా తన సొంత పరిశ్రమ అయిన కోలీవుడ్కే పరిమితమయ్యారు. మధ్యలో కొన్ని హిందీ చిత్రాలను తీసినప్పటికీ అవి కూడా పరిమిత ఎంట్రీలాగే ఉన్నాయి. మణిరత్నం దర్శకత్వంలో వచ్చిన సినిమాలు తక్కువ సంఖ్యలో ఉన్నప్పటికీ నాయకుడు, దళపతి, బాంబే లాంటి ఆణిముత్యాలు లాంటి చిత్రాలు ఆయనకు పాన్ ఇండియా గుర్తింపు తెచ్చాయి. అయినప్పటికీ ఆయన సినిమాలు తెలుగులో తప్పక అనువాదమై హిందీలో సహా ఇతర భాషల్లో విడుదలవుతూ ఉంటాయి. పొన్నియిన్ సెల్వన్ వంటి డ్రీమ్ ప్రాజెక్టుతో భారీ విజయాన్ని సాధించిన మణిరత్నం ఇటీవల థగ్ లైఫ్ చిత్రంతో నిరాశపరిచారు. ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద దారుణంగా విఫలమై 4 దశాబ్దాల సినీ కెరియర్లో తొలిసారి మణిరత్నం మీడియా ముందు క్షమాపణలు చెప్పాల్సి వచ్చింది. మణిరత్నం తెలుగు సినిమా రంగంలోకి మళ్లీ రీఎంట్రీ ఇవ్వబోతున్నారనే వార్త కోలీవుడ్ మీడియాలో వైరల్ గా మారింది. అక్కినేని వారసుడు నాగ చైతన్యతో మణిరత్నం తన సిగ్నేచర్ స్టైల్లో ఓ ప్యూర్ లవ్ స్టోరీ తెరకెక్కించాలని ప్లాన్ చేస్తున్నారని టాక్. గీతాంజలితో నాగార్జునకు గొప్ప విజయాన్ని అందించిన మణిరత్నం ఇప్పుడు నాగ చైతన్యతో గీతాంజలి 2 వంటి మరో అద్భుతమైన ప్రేమ కథను తీసుకురావాలని భావిస్తున్నారని సినీ వర్గాలు చర్చించుకుంటున్నాయి. ఈ వార్త నిజమైతే 36 ఏళ్ల తర్వాత మణిరత్నం తెలుగు చిత్రసీమలోకి తిరిగి రావడం అభిమానులకు పండుగ లాంటిది. అయితే ఈ ప్రాజెక్టుకు సంబంధించి అధికారిక ప్రకటన ఇంకా రావాల్సి ఉంది. Mani Ratnam mark love story Naga Chaitanya నటనతో ఎలాంటి మ్యాజిక్ సృష్టిస్తుందో చూడాలి.